జై శ్రీమన్నారాయణ. కటిక నేల మీద పెట్టకూడని వస్తువులు ఏమిటో చూద్దాం. ఒకటి బంగారము, రత్నములు, దీపము, శివలింగము, శంఖము, సాలగ్రామము, జలము, పుష్పము, తులసి దళాలు, జపమాలలు, కర్పూరము, రుద్రాక్షమాల, కుశమూలములు అంటే గరిక, పుస్తకము, యజ్ఞోపవీతము, ఆవు పంచితము, నెయ్యి, తమలపాకులు, పండ్లు వీటిని నేలపై ఉంచరాదు. ఏదైనా ఆచ్ఛాదనగా వస్త్రం కానీ చాప కానీ వేసి వీటిని ఉంచవచ్చు. పూజా సమయంలో వాటిల్లో అలాగే వాడాలి. సుశీలారాణి రామానుజదాసి.